ప్రస్తుతం వనపర్తి జిల్లాలో పాలిటెక్నిక్ కళాశాలగా పిలువబడుతున్న ఈ భవనం ఒకప్పుడు రాజగారి బంగ్లా. Mustafa Mahal అని కూడా పిలువబడే వనపర్తి ప్యాలెస్ భారతదేశంలో తెలంగాణలోని వనపర్తిలో ఒక చారిత్రాత్మక మైలురాయి. ఇది ఇరవయో శతాబ్దంలో ప్రారంభంలో నిర్మించబడింది. వనపర్తి సంస్థాన పాలకుల నివాసంగా పనిచేసింది. ఈ ప్యాలెస్ ఇప్పుడు వనపర్తిలోని కేడీఆర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలగా ఉపయోగించబడుతుంది. వనపర్తిలోని కేడీఆర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను వనపర్తి సంస్థానానికి చెందిన దివంగత శ్రీ రాజా రామేశ్వరరావు స్థాపించారు. దీనిని భారతదేశం మొదటి ప్రధాన మంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన ప్రారంభించారు. ఇది తెలంగాణలో మొట్టమొదటి పాలిటెక్నిక్ కళాశాల. కళాశాల స్థాపన కోసం రాజు తన రాజభవనం మరియు భూమిని విరాళంగా ఇచ్చారు. అయితే ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్న ఈ భవనాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని స్థానికులు, విద్యార్థులు వాపోతున్నారు. భవనంలో పైకప్పు పెచ్చు ఊడుతూ ఉన్నాయని చాలా కాలంగా అందులో చదివే విద్యార్థులు చెబుతున్నారు. అలాగే మొత్తం ప్లేస్లో కొంత భాగం Playground కోసం ఏర్పాటు చేసినప్పటికీ సరైన వసతులు లేక నీట్గా ఉండడం లేదని వాపోతున్నారు. బంగ్లా పక్కనే ఉన్న బావి శుభ్రతను కూడా గాలికి వదిలేశారు ఇక్కడి అధికారులు. త్రాగునీరు, బాత్రూమ్స్ ఇలాంటివి ప్రదేశంలో ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. ప్రభుత్వ మీటింగ్ల కోసం ఉపయోగించేటప్పుడు లేక రాష్ట్ర స్థాయి క్రీడలు జరిగినప్పుడు మాత్రమే శుభ్రంగా ఉంచుతున్నారని, మిగతా సమయంలో ఈ గ్రౌండ్ను గాలికి వదిలేస్తున్నారని, మిగతా సమయంలో కూడా అలాగే శుభ్రంగా ఉంచాలని విద్యార్థులు మరియు స్థానికులు అధికారులను కోరుకుంటున్నారు.
నా పేరు కిరణ్ చారి, నేను వనపర్తి పట్టణ వాస్తవ్యుని. ఇక్కడ కరాటే మాస్టర్ని, వెంకటరమణ మాస్టర్ దగ్గర కరాటే నేర్చుకున్నాను. ఇక్కడ మేము ట్రైనింగ్ ఇస్తున్నాం పిల్లలకి. నాకు పాలిటెక్నిక్ గ్రౌండ్ చాలా అనుబంధం ఉంది, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. కానీ ఇక్కడ మనము ఈ రాజాగారి బంగ్లాను చూసుకుంటే నాకేమనిపిస్తుంది అంటే కొంచెం శిథిలావస్థలోకి చేరింది కాబట్టి దాన్ని కొంచెం మరమ్మతులు చేసి మరి కొంచెం దానికి రంగులు వేయించి, ఇక్కడ మనం సింహాలను కూడా చూస్తున్నాం. వీటిని ఇక్కడ ఈ ఫౌంటైన్ కానీ వీటిని కొంచెం అభివృద్ధి చేయడం వల్ల పట్టణానికి మనకి నడిబొడ్డున ఉంది. చాలా సంవత్సరాలు దీనికి చరిత్ర, దాదాపు ఒక నూట ముప్పై సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. వనపర్తి రాజులు కట్టించిన దీన్ని మనము పురాతనం లోపల గుర్తింపు పెట్టుకొని దీనికి మనము ఒక వనపర్తికి ఒక గుండెకాయ లాగా అన్నమాట ఇది. దీన్ని మనం డెవలప్ చేసుకోవడము చాలా మంచి విషయం. సరే, ఇక్కడ ఉన్న నాయకులు కూడా చాలా వరకు కృషి చేస్తుంటారని మనం కూడా ఇది పై స్థాయికి తీసుకుని పోతే వాళ్ళ దృష్టి కూడా వస్తుంది. ఒకవేళ ఎందుకంటే చాలా పనుల వల్ల వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చేమో, మనం వాళ్ళకి గుర్తు చేయడము మన యొక్క బాధ్యత అనేది నా ఉద్దేశం. గ్రౌండ్ని వెడల్పుగా చేయడానికి కారణం ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి. ఇప్పుడు ఏమవుతుందంటే మొత్తం నీళ్ళు కొట్టుకొని వచ్చి అక్కడ మొత్తం బురద అయిపోతుంది.
దీనికి పిల్లలు కొంచెం ఆడుకోలేకపోతారు. దీనికి సంబంధించి కొంచెం గ్రౌండ్లో కొంచెం మట్టి వేయడం కానీ, కొంచెం చదును చేయడం కానీ అలా చేసిందంటే దీనికి ఏ పర్పస్లో అయితే ఇది చేసిండ్రో ఆ పర్పస్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. వీళ్ళు మొత్తం దీని చుట్టూ కంచె పెట్టడం వల్ల ఎవరైనా పిల్లలు వెళ్ళినా కానీ ప్రమాదం జరగకుండా ఉంటుంది.
ఇక్కడ గ్రౌండ్లో టాయిలెట్ కానీ త్రాగునీరు కానీ వసతులు ఉన్నాయా సార్?
త్రాగునీరు అయితే ఇక్కడ లేదు. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ నల్ల వచ్చేది, ఇప్పుడైతే రావట్లేదు. అంటే చాలా సంవత్సరాల క్రితం వచ్చేది, ఇప్పుడు రావట్లేదు. ఇక్కడ ఈ టాయిలెట్స్ కూడా కొంతమంది అక్కడ పోతుంటారు, కొంతమంది ఇక్కడ ఉంటే ఎవరైనా లేడీస్ వచ్చినా కానీ ఇబ్బంది అవుతుంటుంది. ఏదైనా టాయిలెట్స్ మీరు అన్నట్లుగా పబ్లిక్ టాయిలెట్స్ అక్కడ ఏమైనా ఉంది అంటే ఏమైతుందంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఎక్కడంటే అక్కడ చేయడం వల్ల పిల్లలకు, ఇప్పుడు చిన్న పిల్లలు ఇక్కడ మేము కరాటే నేర్పిస్తుంటాము, వాళ్ళు అక్కడ చేస్తుంటారు, చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఆ స్మెల్ కొంచెం. అందుకోసం మేము ఆ ప్లేస్ అవాయిడ్ చేసి కొంచెం దూరం వచ్చేసాం. చూడడానికి, వాకింగ్ చేయడానికి మగవాళ్ళు కూడా వాకింగ్ టీం ఉంటుంది, వాళ్ళందరూ చేస్తుంటారు. ఇక్కడ చాలా పెద్ద పెద్ద వ్యక్తులు కూడా వస్తుంటారు.